హలో ఫ్రెండ్స్, ఓ లుక్ వేసుకోండి, ఒక లైక్ వేసుకోండి. నిన్న సాయంత్రం అయితే భావనగుడి జంక్షన్కి వెళ్ళి వస్తూ ఉంటే మధ్యలో ఏదో పెర్ఫ్యూమ్ షాప్ ఏంటా అని డౌట్ వచ్చి చూద్దామని అలా లోపలికి వెళ్తే అసలు కళ్ళు మిరుమిట్లు గొలిపేటట్టు ఉందండి. ఏంటనుకుంటున్నారా? ఇంకేముందండి, లిక్కర్ హౌస్ అండి. మెమరీస్ అని చెప్పి కాకినాడలో మెయిన్ రోడ్లో ఏర్పాటు చేశారండి. అసలు ప్రతి కౌంటర్ కూడా, ప్రతి కంపెనీ కూడా అసలు ఫేసింగ్ ఏంటి, డిస్ప్లే ఏంటి, అంత ఎంత బాగా ఇచ్చారంటే ఏ బ్రాండ్కి ఆ బ్రాండ్ ఎవరిని కూడా రేటు కూడా అడగాల్సిన పని లేదండి. ప్రతి దానికి కూడా ఎంత చక్కగా డిస్ప్లే ఇచ్చారంటే హాఫ్ బాటిల్, ఫుల్ బాటిల్ నుంచి అవైలబిలిటీ ఉందండి. ఇక్కడైతే మాత్రం ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కాస్ట్ చేసే విస్కీ, స్కాచ్ అవన్నీ ఉన్నాయండి. చూస్తే ఫారెన్ వచ్చాను అన్నట్టు ఫీల్ అయ్యిందండి. మీరు కూడా వీలైతే కాకినాడ వస్తే లుక్ వేయండి. అసలు చాలా బాగా ప్రతి బ్రాండ్ అంటే నేను ఎప్పుడు కూడా వైన్ షాప్, ఫాదర్ అయితే వైన్ షాప్ మెయింటైన్ చేసేవారు. అప్పుడు ఎప్పుడు కూడా నాకు తెలియని బ్రాండ్స్ అన్నీ కూడా ఇందులో అయితే చూశానండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అయితే అందులో ఉండే స్టాఫ్ వచ్చి మీకు ఏం కావాలని అడిగారు. మనకైతే దాని అవసరం లేదు కాబట్టి లేదండి ఒక వీడియో చేసుకుందామని వచ్చానంటే ఓకే సార్ అన్నారు. అసలు బీర్స్కి అయితేనండి సపరేట్గా పెద్ద పెద్ద సిక్స్ ఫీట్ హైట్ ఉండే ఫ్రీజర్స్ ఏర్పాటు చేశారు. ఇంకా విశేషం ఏంటంటే ఆ లోపల చూస్తేనండి ప్రత్యేకంగా మీకు బీర్ డెన్ అనేది ఒకటి ఏర్పాటు చేశారండి. చూసారా, అందులో ఈ ఫ్రిడ్జెస్ కాకుండా ఇక్కడ కూడా బీర్లు రూమ్ ఒకటి సపరేట్గా అందులో కూలింగ్ పెడతారండి. అండి ఎంత ఫాస్ట్ సేలింగ్ ఉందో చూడండి. ఇక్కడ పీనట్స్ ఇవన్నీ కూడా స్టఫ్ కూడా ఏర్పాటు చేశారండి. అసలు చూడండి, ఫారెన్ బ్రాండ్స్ చాలా రకరకాల బ్రాండ్స్ అన్నమాట. చూస్తుంటేనండి మధ్య మధ్యలో మంచి మంచి బ్రాండ్స్. ఇక్కడైతే పీనట్స్ ఇవన్నీ కూడా స్టఫ్ కూడా ఏర్పాటు చేశారండి. ఇక్కడ మనం కొనుక్కోవచ్చు అన్నమాట. ఏమైనా స్టఫ్ కూడా కావాలనుకుంటే బయటకు వెళ్ళక్కర్లేదు, దీనికి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడే దొరికేటట్టు ఏర్పాటు చేశారు. <clears throat> Johnny Walker లాంటి బ్రాండ్స్, జానీ వాకర్ బొమ్మను కూడా పెట్టారండి. ఎప్పుడో చిన్నప్పుడు జానీ వాకర్ జానీ వాకర్ అని వినేవాళ్ళు అనమాట. సరే, జానీ వాకర్ డిస్ప్లే అండి, జానీ వాకర్ బ్రాండ్స్ అని. <clears throat> ఫైనల్గా మనం బయటకు వచ్చేస్తుంటేనండి ఇక్కడ చూస్తే లెఫ్ట్లో కొన్ని రకాల డ్రింక్స్ కూడా, వాటర్ క్యూబ్స్ కూడా అమ్ముతున్నారండి. ఐస్ క్యూబ్స్ కూడా మనం ఇక్కడ ఇక్కడ గ్లాసెస్ కూడా దీనికి సంబంధించి మీకు ఏమేమి different different type of glasses చూడండి ఎంత బాగా డిస్ప్లే ఇచ్చారో. కాకినాడ వస్తే మీరు ఒక లుక్ వేసేయండి. Thank you. ఒక లుక్ వేసుకోండి, ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.